హాయ్ హలో అందరికీ. ఈ రోజులో అయితే అందరికీ స్లిమ్గా బక్కగా ఉండాలి, అందంగా కనపడాలి అని చాలామందికి ఉంటుంది, ఆడవాళ్ళకి మగవాళ్ళకి. అయితే ఈ ప్రాసెస్ అయితే చేయండి. సెవెన్ డేస్ టెన్ డేస్లో మీకైతే రిజల్ట్ కనబడతాయి. ఇందులోనైతే టూ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ వన్ గ్లాస్ అయ్యేంత వరకు బాగా మసలు పెట్టుకోవాలి. అయితే ఇందులో ఏమేమి వేసుకోవాలంటే జీలకర్ర, సోంపు వేసుకోవాలి. ఓమ కూడా వేసుకోవచ్చు, బట్ ఏంటంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి హీట్ కదా, అవాయిడ్ చేసేసిన. సమ్మర్ తర్వాత మిగతా టైంలో అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇదైతే అందరు ట్రై చేయండి, రిజల్ట్ అయితే పక్కా ఉంటుంది. మీరు జిమ్కి వెళ్ళి వాకింగ్ చేసి అవన్నీ అవసరం లేదు, ఎందుకంటే మనం డైలీ ఏదో ఒక పనులు చేస్తూనే ఉంటాం. అది కొంచెం ఇది చాలా బెస్ట్ ఉంటుంది. పక్కా అయితే ట్రై చేయండి. మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా ఒకటైతే చేయండి, ఏదో ఒకటి సింబల్ అయినా సరే పెట్టండి. Please support my channel. చూడండి, వన్ గ్లాస్ అయితే ఇలా అయ్యింది. ఇది ఎల్లో కలర్లో.